Hi hello welcome back our channel Sri Lokeswari Trends. And ఈ రోజు ఎప్పటికి సమ్మర్ వచ్చేసింది. చాలా మంది ఏంటంటే తక్కువ కాస్ట్ లో కాటన్ కావాలని అడుగుతున్నారు కదా. ఈ రోజు మీకు ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ కట్ శారీ అండి. మార్కెట్ కి ఛాలెంజింగ్ ప్రైస్ అయితే ఇస్తుంది. విత్ మనం ఇస్తుంది వన్ శారీ అనమాట. వన్ శారీ ఎంత ప్రైస్ ఇస్తుందని ఏంటి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు. ఒకసారి రెండు మూడు చీరలు చూసేయండి, డిజైన్స్ ఎంత బాగున్నాయో, శారీస్ చూసేయండి ఎంత బాగున్నాయో, కలర్స్ కానీ ఏవైనా కానీ చాలా అంటే చాలా నీట్ గా ఉన్నాయి. శారీ అంటే ఫైవ్ అండ్ హాఫ్ అనేది వస్తుంది మనకి. బ్లౌజ్ ఏం రాదండి, కట్ శారీ వస్తుంది. కట్ ఎక్కడైనా రావచ్చు, నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. మీకు వచ్చేటప్పటికి సింగిల్ శారీ ఇస్తున్నాను, ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాను. మీకు ఇంకా ఇది కావాలంటే ఫుల్ వీడియో అనేది లింక్ అనేది కింద ఇస్తాను. ఈ రోజు మనం ఈ శారీ ఇస్తుంది ఓన్లీ నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే, సింగిల్ శారీ ప్రైస్ అనమాట నేను చెప్తుంది. ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ తీసుకోండి. ఈ సమ్మర్ లో మీరు చక్కగా వేర్ చేయాలి, రోజుకో చీర కట్టుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన దగ్గర ఇవి నాకు నాలుగు బేళ్ళు అయితే రెడీగా అవైలబుల్ ఉంటుంది. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది రన్ అవుతుంది. మీరు ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ ఛాలెంజింగ్ ప్రైజెస్ చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం చూపిస్తున్న వీడియో వచ్చేప్పటికి only one sixty nine single sari, pure అంటే ప్యూర్ కాటన్ అనమాట. మీరు ఎక్కడా చూసినా వెతికినా దొరకని క్లాత్, ప్యూర్ కాటన్ ఇస్తున్నాను. Hundred by hundred cotton super గా ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగుంటుంది. వన్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. మీరు ఎక్కడికైనా సరే డెలివరీ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే అప్రోచ్ అవ్వండి. మన స్క్రీన్ పైన నెంబర్స్ ఉంటాయి. ఇంకా డీటెయిల్ గా ఫొటోస్ కానీ ఏమైనా కావాలన్నా కూడా మన వాళ్ళు సపోర్ట్ చేస్తారు. టైం ఉన్నంత వరకు, స్టాక్ ఉన్నంత వరకు. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.